హాయ్ ఫ్రెండ్స్, ఆహా, ఈసారి డ్యామ్ నిండుతుందో నిండదో అనుకున్నా. ఎక్కడెక్కడనో కొడుతుంది నీళ్ళు, ప్రాజెక్టులు నిండుతున్నాయి కదా, మనది నిండుతుందో నిండదో అనుకున్నా, కానీ ఫుల్ నిండింది ఫ్రెండ్స్, మొత్తం నిండిపోయింది. ఫుల్ నిండింది కానీ నిండేసంది తడ బాగా వస్తుంది. చేపలు మాత్రం మస్తు పడుతున్నాయి. ఇవి చైనా బురకలు, రవులు అయితే తక్కువ పడుతున్నాయి, చైనా బురకలు బొచ్చలే పడుతున్నాయి. ఎన్నట్టు బొచ్చ పడుతుంది, చైనా బురకలు బాగా పడుతున్నాయి. ఇక గుట్టలు చూడండి, గుట్టలు అవన్నీ మునిగినాయి. ఆహా, ఇక వలలు అయితే బీభత్సంగా వేసుకుంటున్నాం అందరం. ఒకల విన ఒకల ఉండే ఫస్ట్ అయితే నీళ్ళు తక్కువ ఉన్నప్పుడు ఒకలైన ఒకలు వేసుకున్నారు. నేను ఎక్కువ వేయలే వలలు, చేతి వల్ల పట్టే పోయినా. ఇప్పుడు మాత్రం వలలు వేస్తానా. నేను మాత్రం పెద్ద వలలు వేసిన ఫ్రెండ్స్. ఇక పెద్ద వలలు మాత్రం వేస్తే ఓ గేడ గుంజుతుంది, నేను చూసుకోలే అసలు. అటు మొక్కలు గుంజుతుంది, గుంజుతుంది. స్టాండ్ పెడదామంటే గాలి బాగా వస్తుంది ఫ్రెండ్స్, భయపడి చేయలేదు. ఓ ఇక్కడ దడ కానింది, దడ కానింది, ఆడేం లేదు. కానీ అక్కడ మాత్రం బొచ్చ తేలింది, వెనక బొచ్చ తెల్ల తేలింది. దాని కొరకే చూద్దాం పోదాం. స్టాండ్ పెట్టత్తలే ఫ్రెండ్స్. గాలి చూడండి, తడ బాగా వస్తుంది. ఇలా కొంచెం మామూలుగా ఉంది కానీ కొద్ది అయిందంటే గాలి బాగా వస్తుంది. ఎందుకంటే నీళ్ళు బీభత్సంగా అయినాయి కాబట్టి జర భయంగానే పోవుడు అవుతుంది చెర్లకు. బొచ్చ మాత్రం మనకు పడ్డది, అది ఏ పాటు ఉంటుందో తెలియదు. దీనికి పడేది సైజు మాత్రం ఖచ్చితంగా 4 కిలోల పైన ఉండే ఉంటుంది, 4 ఉంటుంది కావచ్చు. ఒకడైతే తేలింది చూడండి, బొచ్చాడ తేలింది, కనబడుతుంది నాకు, ఇంట్లో కూడా కనబడుతుంది. వావ్, 4 కిలోలు ఉంటుందా బొచ్చ? బొచ్చి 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 ఒక్కడైతే పడ్డది ఫ్రెండ్స్. ఇది వేయంగా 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 ఏంది నేను వేసి 3 రోజులకి ఇలా పడ్డది. ఆవు పడ్డది చూడండి. ఇగో ఓహోహో బీభత్సంగా ఉన్నది. ఇగో పక్క 4 కిలోల పక్క వస్తుంది చూడండి. ఇగో చూడండి, 4 కిలోలు పక్క వస్తుంది అనుకుంటాను నేనైతే. ఈ సైజే అది 4 కిలోల సైజు. ఇక్కడ ఒకటి పడ్డది. ఈ డ్యామ్ అయితే మాత్రం ఫుల్ అయిపోయింది ఫ్రెండ్స్. ఎంజాయ్గా ఎన్ని వలనే వచ్చు, పడకుండా మంచిదే కానీ స్థలం మంచిగా ఎక్కువ ఉండాలి. చాలా మంది ఎత్తనం కాబట్టి ఎక్కడ అక్కడ చూడండి, వాళ్ళని కనబడతారు. అక్కడ ఆకోసకు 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 చెట్ల పంట చెట్ల పడతారు. నేను మాత్రం లోపడేసిన, లోపడేస్తే మాత్రం ఈ బొచ్చ పడ్డది. ఇగో చూడండి, బొచ్చ 4 కిలోలు, 4 కిలోల చిల్లర వస్తుంది బొచ్చ ఏర్పడది. ఇది మాత్రం 4 కిలోల చిల్లర వస్తుంది అనుకుంటాను నేను. ఓ నోరు చేతి పడుతుంది, ఇలా అయింది. ఒకటైతే పడ్డది, ఇది గెచ్చు బొచ్చ పడ్డది. ఇంకానైతే చూసుకుంటా పోదాం ఇటు. చూడండి ఆరామ్స్గా ఏమున్నది డ్యాము ఫుల్. ఇప్పుడైతే ఎక్కడ వేసుకున్నా కానీ వలలు ఓలకోల టచ్ కావు, మంచిగా ఉంటుంది అన్నట్టు. వేసుకున్న 4 రోజులు చేసుకోవచ్చు, మంచిగా ఉంటుంది. దగ్గర ఉన్నప్పుడు ఒకరైనా ఒకరు అయితే గాలి వస్తే తాడు వేనుడు కథ గాలి బాగా పెడుతుంది. గాలి పెట్టుట్లా కొద్దిగా భయపడకుండా లోపలికి అయితే పోతలేము, ఎందుకంటే తడుతుంది. ఎటు వైపు నుండి తుఫాన్ లెక్క వస్తుందని గాలి వస్తుందని జర చూసుకుంటే ఎత్తాను. దా అయ్యా అయ్యా, కానీ బాగా దున్నపోతు గుంజినట్టు గుంజుతాయి ఇవి. బొచ్చ పెద్దవాళ్ళకి దీనికైతే మాత్రం ఇవాళ ఫస్ట్ పడ్డది, బాగానే వదన్నది. చూడండి, నేనైతే మాత్రం 4 కిలో చిల్లర వస్తుంది అనుకుంటున్నా, 4, 4.5 వస్తుంది కావచ్చు. పెద్దగానే ఉన్నది ఇదైతే. ఇది చేప పడ్డది. నేను ఈ వరకు చేప తేలే. పెద్ద చేపలు ఇదే పెద్దవాళ్ళు చేయేసినాకనే చిన్న వాళ్ళు చేయెత్తా. ఇక చూడండి, ఈ బొచ్చ అయితే పడ్డది. ఇదే ఫస్ట్ ఫస్ట్ పడ్డది. వలకు కూడా పోయిన సంవత్సరం కట్టినా, పోయిన సంవత్సరం బొచ్చలు ఎగగొట్టినాయి, వలలు దించిన కథం కట్టి పెట్టినా. ఈసారి మాత్రం వేసిన 2 రోజులు, నిన్న వాళ్ళే మొన్న వాళ్ళే, ఇవాళ మాత్రం స్టార్ట్ అయింది పాడు. ఓకే ఫ్రెండ్స్, ఇది బొచ్చ తీస్తా, గడ్డెక్కినాక చూస్తా. ఇగో చెరువు డ్యామ్ మాత్రం ఫుల్ చూడండి, ఎక్కడైనా వేసుకోవచ్చు. దగ్గర ఉన్నప్పుడు వలైనా వల వేసుకున్నాం కానీ ఇప్పుడైతే ఫుల్. ఇక మన బొచ్చ వలలు అయితే చూసినా అయితే అది ఒకటే పడ్డది, ఒకటి మాత్రం సంచిలో పెట్టుకున్నా. ఇక చూడండి, సంచిలో మాత్రం ఉన్నది, అది ఒకటే బొచ్చ ఉన్నది. ఇక ఇక్కడికి 125 సైజు కాడికి వచ్చినా ఇక వల మాత్రం దడిచిన, దడిచే వరకు ఒక చైనా బురక మాత్రం పడ్డది. ఆ చైనా బురక అంటే పెద్దగా ఉన్నది ఫ్రెండ్స్, ఇది చిన్నగానైతే లేదు, ఇలా మాత్రం చిన్నగా కనబడుతుంది కానీ దాదాపుగా కిలో దగ్గరలో ఉంటుంది అన్నట్టు. ఈ సైజు మాత్రం పడతాయి వీటికి. వీటి చూసుకుంటా పోదాం చివరి వరకు, లాస్ట్ గడ్డకెక్కినాక చూస్తా, రవులు గిట్లా పడతాయి చూస్తా. చైనా బురకలు అంటే మనం చూసినాం కాబట్టి స్టాండ్ ఉంటేనో బాగుండు, స్టాండ్ పెట్టలే కాబట్టి. గడ్డెక్కినాక మాత్రం అన్ని చూస్తా. ఈ చైనా బురకలో ఈ సైజు మాత్రం పడతాయి, పెద్ద పెద్దవి పడతాయి అన్నమాట. వీటికి చూద్దాం. నేను సాయంత్రం పూట కూడా వాటి వలలకే, నేను సాయంత్రం పూట చేయిస్తే మాత్రం సాయంత్రం పూట దాదాపుగా 20 కిలోలు, 25 కిలోలు, 30 కిలోలు, 50 కిలోలు ఇలాంటివి మాత్రం పడ్డాయి చైనా బురక. రవులు అయితే ఇంకా లేవలే, రవులు ఎన్నోటి పడుతున్నాయి. రవ్వు పడితే చూస్తా. పెద్ద ఈ చైనా మాత్రం ఇది లాస్ట్ చివరి వరకు చూద్దాం ఫ్రెండ్స్. ఓకే చూడండి, డ్యామ్ మాత్రం ఫుల్ ఎంజాయ్. కానీ గాడి మాత్రం భయం అవుతుంది జర, ఎందుకంటే గాలి పెడితే తడలు బాగా వస్తున్నాయి కాబట్టి అందులో జారిపోయే అవకాశం ఉంటాయి. ఇంత పెద్దగా అయినప్పుడు కూడా మనం కొద్దిగా జాగ్రత్త చూడాలి. మళ్ళీ ఏంటంటే కొట్టుకొచ్చిన పాములు వస్తున్నాయి ఫ్రెండ్స్, అదే చూసుకుంటూ చేస్తాను. పాములు మాత్రం బీభత్సంగా వచ్చినాయి. అవి మాత్రం వాగు వచ్చింది కదా, వాగులకి వెళ్ళి వచ్చినట్టున్నాయి. చిన్న చిన్నగా ఏర్పడతలేవు, దగ్గరకు వచ్చేదాకా ఏర్పడతలేవు అవి. ఫ్రెండ్స్, చేసుకుంటూ చేసుకుంటూ రాగా రెండు మూడు బురకలు అయితే దొరికినాయి. అటెనక రాగా రాగా గీడ ఒక మెరుగ మాత్రం పడ్డది. ఇది లావు ఎగుతుంది చూడండి. అడ్డడ్డడ్డడ్డ, రాజేష్ ఉంటుందో పోతుందో తెలియదు. ఓ, మీకు ఉంచాలని. అబ్బో, లోపలికి వెళ్ళిపోతుంది ఇది. ఓ, బీభత్సంగా బ్రహ్మాండంగా ఉంది. పెద్దగానే ఉన్నది ఇది. అది మెరుగ కాబట్టి ఇది పెద్ద వల పడ్డది. ఈ సైజు కొంచెం పెద్ద పొడుగున్నది కాబట్టి వజన్ వస్తుంది ఖచ్చితంగా. 2, పావుతక్కువ 2 ఈ సైజులో మాత్రం ఇది వస్తుంది. ఈ మెరుగ మాత్రం పడ్డది ఫ్రెండ్స్. ఈ వలలు ఎత్తుకుంటూ ఎత్తుకుంటూ వస్తాను. ఇంకా మాత్రం ఉన్నాయి మనవి. ఈ సెంటర్ దడ ఇది, ఇది సెంటర్ దడ. ఇంకా ఉన్నాయి, అటు పోను పోను ఉన్నాయి. ఆగవే. ఇది మాత్రం రెండు ఆగదట, ఆగదట, ఒక చేతి కాదు. 2 కిలోల పాదక 2 కిలోలు వస్తుంది అనుకుంటాను. 2 కిలోలు వస్తుంది రాదు కానీ పాదక 2 కిలోలు వస్తుంది. ఒక ఇదైతే మెరుగు పడ్డది, రౌలు అయితే పడలేదు, బురకలు అయితే పడ్డాయి. ఇంకా చూసుకుంటా పోదాన్ని మెరుగా మాత్రం పడ్డది. ఇదే సిమంట సిమంట నీళ్ళు ఎక్కేస్తుంది. ఇప్పుడే ఫస్ట్ పడ్డది. నీరు మెరుగు లోపడెత్త పడతాయి కానీ లోపడేయలేదు, మామూలు చేసిన. గాలి తడస్తుంది కదా, తడ స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. చూడండి వస్తుంది. అప్పటికి ఇప్పుడు చూడు, మనం బొచ్చేదేయంగా తడ ఎంత ఉన్నది, ఇప్పుడు ఎట్లా వస్తుంది చూడండి. తడ బాగా వస్తుంది, నొక్కుతాంది. అగో మన దడ చూడు, దడ వెనకకు పోయింది. నేను ముంగట ఉంచిన కదా, దడ వెనక పోయింది, నొక్కుంటూ నొక్కుంటూ వస్తుంది అన్నట్టు. గాలి మాత్రం బీభత్సంగా పెడుతుంది. గాలి స్టార్ట్ అయింది.
తడ మాత్రం బీభత్సంగా లేచింది. ఫస్ట్ మన బొచ్చ పడ్డప్పుడు తడ తక్కువ ఉన్నది, తర్వాత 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 ఎక్కువ అయింది. చూడండి కడకు ఎట్లా కొడుతుంది తడ, ఘోరంగా అంటే ఘోరంగా వస్తుంది, భయంకరంగా. మన చేపలు మాత్రం ఇగో మంచిగా పడ్డాయి. బురకలు అవి కలిసి ఒకటి బొచ్చే, ఇంకోటి మెరుగా పడ్డది. ఇక కడవై బురకలు పడ్డాయి. దాదాపుగా అయితే 15 కిలోలు అయితే కావచ్చు. ఎందుకంటే ఇది కూరగాయల సంచి, దీనిలో ఏర్పడే చేపలు. మన చిన్న సంచి అయితే దానికి రెండు. ఇగో ఈ చేపలు అయితే పడ్డాయి. ఇవైతే నేనైతే మరి చూస్తా. ఇగో ఇవి పడ్డాయి ఫ్రెండ్స్ చేపలు అయితే. ఒకటి బొచ్చే, ఒకటి మెరిగే. ఇగో ఇది మెరిగే, ఇది బొచ్చే. ఇగో ఈ రెండు చేపలు పడ్డాయి. కడవ అన్ని బురకలే పడ్డాయి.